ఫ్రెండ్స్, మాజీ ప్రధానికి విషాదం, జీవిత జైలు శిక్ష వేసిన కోర్టు. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసుకుంటాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, మాజీ ఎంపీ ప్రజ్వల్ రేవణ్ణకు బెంగళూరు ప్రత్యేక కోర్టు శనివారం నాడు జీవిత ఖైదు విధించింది. అయితే పది లక్షల జరిమానా కూడా విధించింది. అయితే ఇందులో ఏడు లక్షలు బాధితురాలికి ఇవ్వాలని ఆదేశించింది. ప్రజ్వల్ను ఈ కేసులో ప్రత్యేక కోర్టు శుక్రవారం నాడు దోషిగా నిర్ధారించింది. అయితే తీర్పును శనివారానికి వాయిదా వేసింది. కాగా తాజాగా తీర్పును వెలువరించింది. పలువురు మహిళలపై ప్రజ్వల్ లైంగిక దాడులకు పాల్పడినట్టు చూపిస్తూ రెండు వేలకు పైగా వీడియో క్లిప్పులు సోషల్ మీడియాలో వెలుగులు వెలుగు చూడడం సంచలనమైంది. అయితే దీనిపై రెండు వేల ఇరవై నాలుగులో ఆయనపై నాలుగు క్రిమినల్ కేసులు నమోదయ్యాయి. ప్రజల కుటుంబానికి ప్రజ్వల్ కుటుంబానికి చెందిన ఫామ్ హౌస్ లోని పనిచేసే మహిళ రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో మొదటగా ఆయనపై ఫిర్యాదు చేసింది. రెండు వేల ఇరవై ఒకటి నుంచి పదే పదే తనపై అత్యాచారం చేశారని, బయటికి చెబితే వీడియోలు విడుదల చేస్తామని బెదిరిస్తూ బ్లాక్ మెయిల్ చేశారని ఆమె తన ఫిర్యాదులో ఆరోపించింది. అయితే సుదీర్ఘకాలంగా విచారణ జరుగుతున్నందున తనకు బెయిల్ ఇవ్వాలని కోరుతూ ప్రజ్వల్ ఇటీవల కర్ణాటక హైకోర్టును ఆశ్రయించారు. అయితే విచారణ కోర్టును ఆశ్రయించాలని, అదేవిధంగా కోర్టు ఇచ్చే ఆదేశాల ప్రకారం హైకోర్టుకు అప్పీల్ చేసుకోవచ్చని హైకోర్టు జూలై తొమ్మిదిన పేర్కొంది. దీంతో రేవణ్ణ తిరిగి విచారణ కోర్టును ఆశ్రయించగా బెయిల్ ఇచ్చేందుకు కోర్టు నిరాకరించింది. Thank for watching.